చెప్తున్నాను కదా, నిన్ను లోపల వదలొద్దన్నారంటే వినవేంటి?
తెరవమంటున్నానుగా, తెరవరండి.
చెప్పేది వినరవి.
అన్నా, రవ్వ నన్ను లోపలికి వదలమని చెప్పండి అన్న.
నేను వెళ్ళేది నా బాబుని చూడటానికి, అది నా ఇంట్లోకి ఎవడరా నన్ను అడ్డుకునేది?
ఏ రవి, ఆపోయా, ఆపమంటున్నానా?
ఇక పిసికేస్తా.
నువ్వు నీ అన్నయ్య ఇప్పుడు పగారు, అందుకే నీ అన్నయ్య లోపలికి రావద్దన్నాడు.
పగాలేదు, బొగ్గు లేదు. కొడుకు చేయాల్సిన కర్మకాండని ఇంకెవడు ఎలా చేస్తాడు?
ఆడపిల్లని లేచిపోయినిచ్చినోడిని లోపలికి వదలమంటే ఎవడు వదులుతాడు రా?
ఎవరు ఎలేచిపోనిచ్చింది నువ్వు చూసావా? రేయ్, అందరూ జాగ్రత్తగా వినండి. నా అన్న కూతురుకొకడు నచ్చాడు, వాడితో జీవితం అనుకుని వెళ్ళిపోయింది. ఒక్కొక్కడి ఇంట్లో ఏం జరుగుతుందో ఎవరికి తెలీదా?
ఏమయ్యా, ఎంతైనా నువ్వు రెండో భార్య కొడుకువి, అలాంటప్పుడు కొరివి పెట్టే హక్కు నీకెలా వస్తుంది?
ఏమయ్యా, తల్లికి పెద్ద కొడుకు తండ్రికి చిన్న కొడుకు అంటారు కదయ్యా.
నా బాబుకి ఆఖరి కొడుకు నా తమ్ముడు జయచంద్రే. తగులుకున్న దానికి పుట్టిన కొడుకు దూరంగానే ఉండాలి.
వద్దన్నయ్యా, నీ పంతం నెగ్గించుకోవడం కోసం నాన్న బతుకే మచ్చ తెచ్చి పెట్టకు.
ఏ రేపు నీ తల్లికి ఏమన్నా అయితే పెద్ద కొడుకుగా నువ్వే కదయ్యా కురువు పెడతావు.
అయితే ఇప్పుడు పెద్ద భార్య చిన్న కొడుకు పెడితే పోలా?
రే రామచంద్ర, ఆ రోజు మీ ముగ్గురు తల్లి లేని వాళ్ళు అవుతారని మీ అమ్మ పోయాక మీ నాన్న బాధపడ్డాడు. సర్లే పాపని మా అక్కడి నుంచి పెళ్లి చేస్తే ఈ రోజు పావులా బుసు కొడుతున్నారు కదా.
సిగ్గుమాలిన బతుకు. ఈ పాడకున్న మూడు కొమ్ములు నా అన్నయ్యలవి, నాలుగో కొమ్ము నాది. దీన్ని ఎవరు తాకినా ఒప్పుకోను. ఎవరికైనా ధైర్యం ఉంటే దీన్ని తాకి చూడండి. తాకినోడు తల తెగ నరికి దీని మీద ఎక్కించి మట్టిలో కలిపేస్తా.
ఒరే రవి, నరికేరా నీచపు విధాని. సిగ్గులేని కుక్క! అన్నదమ్ముల సమస్యల్లో అడ్డమైన వాళ్ళకి ఏమిట్రా పని? నరికి పారేస్తాం. పోరా పోరా బయటికి. బాబు, ఆ కొమ్ముని ఎవరు పట్టుకున్నా పర్వాలేదు, నువ్వు పట్టుపట్టి గెలిచావంటే ఓడిపోయేది నీ అన్నలయ్యా. వాళ్ళోడి నువ్వు గెలిస్తే బాగోదు. చూడయ్యా, ఎలాంటి హక్కుల కోసం మేం పోరాటం లేదు. మాకు ఒక్కసారి చివరి చూపు చూపించయ్యా.
ఆ ఆడదాన్ని మాత్రం పంపించండి.
ఊరూరుగా వెళ్ళి వాడు దేవుని వెతుకుతున్నాడు. ఒకవేళ తీసుకొచ్చేస్తే మిగిలిన పరువు కూడా పోతుంది. ఏమైందన్నా? ఇది చూడు బాబు.
ఎవరు పంపించారు?
ఆ సోమరాజే బాబు.
చెత్తనాయాలా? ఎందుకురా సోమరాజు అన్ని కొట్లకు ఫోటో పంపిస్తున్నాడు?
నాకు తెలీదు, నాకు తెలీదు.
తెలీదు, తెలీదు.
చెప్తాను చెప్తాను చెప్తాను.
బాబు, మన సంఘం మనుషుల ద్వారా ఎతికితే కనిపెట్టలేం. వ్యాపార సంఘం మనుషుల ద్వారా ఊళ్ళో ఉన్న చిన్న వ్యాపారస్తులకు ఫోటో పంపుదాం. ఏ మూల దాక్కునున్నా మెక్కడానికి బయటికి రాక తప్పదు కదా. ఎలాగైనా ఎతికి కనిపెట్టి మూడు రోజుల్లో మీ ఇంటికి తీసుకొస్తా.
ఇంటికి తీసుకుపోయి మర్యాదలు చేయడానికి ఇక్కడికి రాలేదు.
అర్థం కాలేదు బాబు.
అయ్యా, దాని చావు అది చావని అని మేము తలస్నానం చేస్తే ఆ రవిగాడు మనుషులు పురమాయించి వెతికిస్తున్నాడు.
ఒకవేళ వాడు వాడిని ఊళ్ళోకి తీసుకొచ్చాడంటే కాలు కంటుకున్న అశుద్ధాన్ని తీసి మొహానికి పులుముకున్నట్టే.
నేను అనుకున్నా అప్పుడే ప్రేమ పాసానికి లొంగిపోతారేమోనని భయపడ్డాను. అయినా మన అందరి బుద్ధి ఒకటే కదయ్యా. ఆడపిల్లంటే భుజం మీద ఉన్న కండువాలా గౌరవంగా ఉండాలి. చెవిలో దూరిన జోరీగలా మనసును దొలిచేయకూడదు. సిగ్గు శరం లేనిదే. రే సోమరాజు,
ఆ ఫోటో పంపించే పని నేను చూసుకుంటానయ్యా.
బాబు, ఆ ముదనష్టపుదాన్ని కోడిని కోసినట్టు కసా కసా కోసి తలని రాజమండ్రి బస్ స్టాండ్ గేటు దగ్గర పెడతాను. మన కులం ఆడపిల్లలకి ఇది ఒక పాఠంగా ఉంటుంది. మీరు రొమ్మిరుసుకుని వెళ్ళండి.
ఎంత ధైర్యం ఉంటే మా ఇంటి ఆడపిల్ల ఫోటోని అందరికి పంపిస్తావు. నేను చచ్చాను అనుకున్నావా? నేను చచ్చాను అనుకున్నావా? నా కొడక ఒళ్ళు కొవ్వెక్కి తిరుగుతున్నావా? నీ అబ్బ ధైర్యం ఉంటా కొడకా. కొడకా కొడకలారా, ఏంట్రా కూలగజ్జి ముదిరిపోయిందా? నకిలీ గౌరవానికి నరబలి కావాల్సి వచ్చిందా? వ్యాపార సంఘాన్ని గూండా సంఘంగా మార్చాలనుకుంటున్నావా?
కాదు కాదు,
ఏదో కోడి గొంతు నరికినట్టు నరికేస్తానన్నావట.
నేను
నరక నరకాలంటే ఎవరైనా ఎవరి తలైనా నరకచ్చు. కట్టుకున్న పెళ్ళాం తలుచుకుంటే తాగేసి బోర్లా పడిన మొగుడు పీకని అడ్డంగా నరికేయచ్చు. కానీ నరకట్లేదు కదా, సహిస్తోంది కదా. నన్ను నరకమంటావా? ఇప్పుడు కూరగాయలు కొనడానికి వెళ్ళిన నీ పెళ్ళాన్ని, కాలేజ్కి వెళ్ళిన నీ కూతుర్ని నడి రోడ్డు మీద నరికేమంటావా?
వద్దు బాబు.
నా అన్న బిడ్డని కన్నవాడు నొప్పితో అల్లాడుతున్నాడు, అందులో మిగతా వాళ్ళకి ఏంటా నొప్పి? రేయ్, అబ్బా కొడుకుల బంధం, అన్నదమ్ముల సమస్య, వీటి మధ్యలో దూరి చలి కాచుకుందాం అనుకున్నారా? నా ఇంటి బిడ్డ మీద ఆవగించంత గీత పడినా సరే నీ అయ్యా నీ వంశాన్ని నరికి పారేసి పోతూ ఉంటాన్రా. ముసలి నా కొడుక.
బాబు, నువ్వు నీ తమ్ముణ్ణి తక్కువ అంచనా వేశావు. ఈ విషయం తెలిసి మాధవం ఎక్కిన ఏనుగులాగొచ్చి ఇక్కడ అన్నిటినీ ధ్వంసం చేసి వెళ్ళిపోయాడు. నరకదలుచుకుంటే నీ కూతుర్ని నువ్వే నరుకు, అదే గౌరవం.
ఆ కంటైనర్లు వెళ్ళలేదో చెక్ చేయండి. చెక్ చేసి నాకు చెప్పండి.
అనయ్య, లింగం ఫోన్ చేస్తూనే ఉన్నాడు, ముగించేస్తానంటున్నాడు. అన్నయ్య, వాడు రవికే శత్రువు, మనకు కాదు. నాన్న చనిపోయినప్పుడు చుట్టాలు, బంధువులు, ఊళ్ళో వాళ్ళు అందరూ భయపడి చచ్చారు. లింగం ఒక్కడే మనకోసం నుంచున్నాడు.
వాడు ఆ రోజు పాడి మీద చేస్తుంటే కాల్చి పారేస్తుండేవాణ్ణి. మన బాబును మోయడానికి వాడెవడ్రా?
అన్నయ్య, వాడు కూలోళ్ల పని ముగించుకుని పోతూ ఉంటాడు. దానివల్ల మన చొక్కాకి రంగెలా అంటుకుంటుంది.
వాడి కాలు పట్టుకునే మనం పైకెక్కాలంటే మనం వాడి తల మీద ఉన్న వెంట్రుక్కి సమం.
ఏ మేరీ, మీ అమ్మా నాన్న రాలేదా?
ఫ్రెండ్స్తో వచ్చానక్క.
ఏంటి జప మేరీ, జపం చేస్తూ వస్తున్నట్టున్నావు? ఏసయ్యాకి లవ్ అప్లికేషనా?
ఏ, గట్టిగా మాట్లాడకే.
అవును, జీసస్ నీ లవ్కి ఓకే చెప్పారో లేదో నువ్వెలా కనిపెడతావు?
పువ్వును చూసి.
ఎలా? అమ్మవారి గుడిలో పువ్వు వేసి చూస్తారే అలాగా?
ఈరోజు యేసు ప్రభుకి తెల్ల పూలతో అలంకారం చేస్తే లవ్కి ఓకే చెప్పినట్టు అనుకుంటాను.
ఓ.